తాండూరు మండలంలో చిరుతపులి పిల్ల కొన ఊపిరితో లభ్యమైంది. ఈ సంఘటన శుక్రవారం వెలుగులోకి వచ్చింది. తాండూరు మండలంలోని కోటబాస్పల్లి గ్రామం శివార్లో కేరళ మోడల్ స్కూల్ సమీపంలో ఈ చిరుతపులి స్థానికుల కంటపడింది. వెంటనే తాండూరు అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం అందించారు. చిరుతపులి కొన ఊపిరితో ఉన్నట్లు గమనించి పిల్లను మల్కాపూర్లోని ఆర్ఎంపీ వైద్యుడికి చూపించారు. అక్కడి నుంచి తాండూరు పశు వైద్యశాలకు తీసుకువెళ్లి అక్కడ వైద్యులకు కూడా చూపించారు. అప్పటికే పులిపిల్ల చనిపోయినట్లు నిర్ధారించారు. చిరుతపులి పిల్ల లభ్యమైన సంఘటన స్థానికంగా వైరల్ గా మారింది. వాట్సాప్లలో చిరుతపులి పిల్ల ఫోటోలు చక్కర్లు కొట్టాయి.
ఉంటాయి అనుకున్నాం మన.
అవి పెద్దగా అయితే పర్సన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.